ఎంత
ఎంత చెప్పారు?
ఎంత? ఆ? 400.
400. 400. 400 నువ్వు అడగలా?
నేను తిరిగి వచ్చి.
అడగలేదు నువ్వు. అయ్యంత అడుగుతావా?
చేపలు పడితే అది అనుకున్నగా పెళ్లి కొడుకు అయ్యేవాడు.
ఎంత అడుగు?
ఎంతమ్మాయి?
ఏంటి?
వెయ్యా? తీసుకోవాలా? ఇప్పుడే వచ్చింది. వచ్చి అడిగితే వాళ్ళు రేట్లు చెప్పగానే యువతలకు వచ్చేస్తున్నారు. జరుగుతున్న ఘట.
కొరసోడు వాడికి.
ఎవరు నేను కొత్తవాడు వాడికి తీసుకోమంటా? అదేం చచ్చింది బతికే ఉంది.
తీసుకో. ఒక్కటి వాడికి ఎంత అడుగు? 50 రూపాయలు.
మా ఊరు వాళ్ళే.
కొరసోడు ఉంది.
ఏడుంది?
అదిగో కొరసోడు
అది బొగ్గు.
బతికే
కొనవ పురుషం.
బతికే ఉంది.
మరి బతుకుంది అది కొరసోడు.
50 రూపాయలు కదా దానికి.
అంతే 50.
50 రూపాయలు కాడు.
ఎగురు తీసుకుంటావా? మా కొరసాడు ఎంత ఇమ్మంట?
అబ్బు.
కొను.
చూడాలి జోడి అట్టగే.
అనమాక రేటు పెంచుతారు. అద్దుకో అనమాక.
ఎంత జత?
550.
400 తట్టవా?
చాలు.
అయ్యంత మూడు?
చూడురా.
ఆ?
450.
మూడు.
ఎంత అబ్బాయి?
300 ఇస్తాయి.
నాలుగు వేస్తావా?
ఏ అన్ని మట్ట గుడిసెలు అంట రే.
మట్టు పురుషుడా.
కొరసోడు.
ఇనప బుట్ట ఏంది అదే?
ఫ్యాన్ బుట్ట.
ఫ్యానా?
ఫ్యాన్ బుట్ట. అదే అంటున్నాడు ఇందాక, ఫ్యాన్ బుట్ట, ఫ్యాన్ బుట్ట.
ఎంత సపరేట్గా ఇస్తావా?
మొత్తం వెళ్ళాలమ్మా.
ఎంత?
700 అవుద్ది.
500 ఇస్తాయి.
500 రావు. 500 రావు. 550.
ఆరా?
550.
అవి రెండు దిక్కుమాలి కొని.
ఎంత నాన్నా? ఎంత?
కాకపోతే ఏదో పెద్ద రకం వస్తుంది.
ఏదో పూకులు.
జిలేబీలు.
అదిగో అయ్యేంటి?
అంటే పక్కన గుడ్లు ఉంటాయి.
జల్లలు. జల్లలు కూడా కావాలా?
వీళ్ళ దగ్గర ఉండే ఇలా అడుగున్నాను. కొరసలు మంచి చేప బాగా ముళ్ళు తినాలనుకునే వాళ్ళు తినండి అయ్యా. గుడ్డు కానంగలో చింతకాయ వేసుకోండి.
దాని పేరు అదే. ఏంటిది పెద్దది ఉంది? అరే ఏంటి పెద్దది ఉందంటే ఏంది? ఎంత చెప్పారు?
600 చెప్పింది.
అదేం సరిగా ఉండదు.
అయిపోద్ది.
ఇల్లు పెట్టేటోడు.
పెట్టాక ఉండొచ్చు.
3:20 అయిపోయింది. 3:20కి అయిపోయింది.
పెట్టాక చదువుతారు. కంగారు పడతారు, చేపలు దొరుకుతాయో దొరకవు అని. అయితే రేపు
ఎవరు అడిగిందో తెలియదు.
నేను అడిగేసా, అయిపోయింది.
తీసుకోండిలే, గత్తరేం లేదు.
అదేనండి, నేను కూడా అదే చెబుతున్నా.
మునిగిపోయేది ఏం లేదు. రేపు నుంచి చేపలు పడినా ఏం లేదు. రేపు కూడా చేపలు పడతాయి.
కాపాయినట్టు పెడుతున్నారు ధరలు.
ఇగో అదే ఎందుకంటే ఇక వాళ్ళతో పోయేటట్టుగా ఉంది వ్యవహారం.
పై పైన పడుతున్నారు ఏంటట?
ఎంతమ్మా?
కవర్లు అయ్యమ్మ.
అయ్యంత
ఎంత? 100, 150?
పెట్టేది. పెట్టాలంటే పెట్టాలంట, పెట్టాలంట.
ఎంత? 150? 150 కాడ నుంచి.
కాయలే అయిపోతే నేను ఎవరికి అత్తరాలే.
అటనా
చేపలు అయిపోతే మళ్ళీ మనం తినలేం కదా.
పెడతాం, ఇంకా పెట్టాలి.
200 ఇవ్వమంటావా?
వేస్తావమ్మా?
తీ. 280 అంటే ఫైనల్ ఎంత?
210.
250 అదయ్యా. ఏది విన్నావా?
210.
250 అంట.
210 అంటే.
210 ఇమ్మంటావా?
తల ఊపింది వేస్తే కానీ.
తల ఊపిందా? అడ్డంగా ఊపిందా? ఇస్తానని కదా ఆమె చెప్పింది. అదే నేను ఆ మాట చెబుతున్నా అబ్బాయి. ఈ చిన్న ఏం చేసుకుంటాం?
100 ఇస్తాను అమ్మా. వేస్తావా? ఏం చేస్తున్నావా?
వేస్తుంది వేస్తుంది 100.
ఒక చేపలే అంటే 120 లెక్క 100 వేసుకో.
ఒక చేపనా?
ఈ చేయలేదు కావాలి.
100 రూపాయలు ఇస్తాను. అయ్యా, రెండు తీసేసి అవి మొయ్యలే. రెండు జల్ల కనపడుతున్నాయి, ఆ జల్ల తీసి మొయ్యలే.
ఈ రొయ్య 50 చేసిద్ది.
100 చెప్పయ్యా.
కనుమ అన్న పెరుగుతాయి రేట్లు, నీ నచ్చినట్టు చెబితే.
చెబుతున్నారు 50 చేసి 20 చేసి తోకలేక ముందే చెబుతున్నారు కదా మీరు.
ఏ రొయ్యలు మొత్తం బుట్టలు
ఆయన పెట్టకముందు అడగకూడదు, పెట్టాక అడగాలి.
ఈయన అంటున్నారు ఇది 50 చేసి 60 చేసిద్ది అని. ఇంకా ఆయన ఏముంది?
ఉండయి. అదే వీడున్నాడు వంగి రెడీగా. ఈ రాజుగాడు ఆడు అన్న ఇద్దరు వచ్చారు పోటీగా.
అన్ని చిన్న రొయ్యలు అది ఒకటి.
ఆ సన్న చేప ఏందన్న? ఆ సన్న చేప ఏంది? సన్న చేప అయ్యి మొయ్యి పిల్లలు, తుల్లులు,
ఏంటి ఇది?
తొంగలో
తుల్లులు, మొయ్యి పిల్లలు అయ్యా. బొంగులు లేవయ్యా, పచ్చి బొంగులు.
సురేష్ గారు చూడాలి అబ్బాయి.
మేవలు కూడా ఉండయ్యా.
ఆడ కూర్చొని తెచ్చకాయమో నీకు తెలుసా? ఇందాక నువ్వు రాలా.
ఏ సన్న పెద్ద రొయ్య అన్న అయితే ఒక రొయ్య పెట్టి,
కాలే ఇంకేడ కాలువలో పట్టుకొస్తావునా కానీ ఉండబడి తీసుకోండి.
ఒక్క రొయ్య ఎవరో పెట్టాలి.
ఒక్కరు అయ్యా.
ఒకరోజు తీసుకో, ఒక మొత్తం తీసుకో.